సుభిక్ష ఉండాలని వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది.
అంతేనా? లేరా? నెక్స్ట్గా రెండు వేల ఇరవై నాలుగులో
రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎవరి గురించి అయితే చెప్పానో ఖచ్చితంగా వాళ్ళే వస్తారు.
మళ్ళీ ఒకసారి దేవుడి సన్నిధిలో చెప్పండి.
దేవుడి సన్నిధిలో చెప్పడం బాగుండదు, ఆయన ముందు మనం మాట్లాడేదానికి అర్హత లేదు. సో ఆల్రెడీ చెప్పున్నాను కాబట్టి నేను ఎవరైతే వస్తారని చెప్పానో వాళ్ళే ఖచ్చితంగా వస్తారు, దాంట్లో అనుమానం అయితే లేదు.
కలిసి పోటీ చేస్తే ఎలా ఉండబోతుంది టీడీపీ జనసేన?
ఏది జరిగినా నేను ఎవరైతే చెప్పానో వాళ్ళే వస్తారు. సో అంటే ఇలా జరిగితే అలా జరిగితే అనేది ఉండదు, ఎవరు ఏది జరిగినా ఆన్సర్ ఒకటే, ఆన్సర్ ఫిక్స్ అయిపోయింది అంతే.
ఆన్సర్ ఫిక్స్ అయిపోయింది, pawan kalyan.
ఓకే,
pawan kalyan గారు
ఆయన గురించి కూడా ఎప్పుడో చెప్పడం జరిగింది. సో అన్ని రిజల్ట్స్ మీరు చూస్తున్నాక కూడా నన్ను ప్రశ్నలు అడిగితే నేను సక్సెస్ అయినందుకే కదా స్వామివారి దగ్గరకు వచ్చి దండం పెట్టుకున్నది. సో
మీడియా ముఖంగా చెప్తే బాగుంటుంది స్వామి, యూట్యూబులు కాకుండా.
వద్దు వద్దు. ఓకే.
pawan kalyan గారు మీ దగ్గరికి వచ్చి స్వామీజీ నేను సీఎం అవ్వాలి, లేదంటే జనసేన పార్టీ టీడీపీ కలయిక బాగుండాలి, ఏమైనా సలహా ఇవ్వమని అడిగారు అనుకోండి, నేను ఊహిస్తున్నాను మీ దగ్గరకు వచ్చి అంటే ఏం చెప్తామని, అంటే చిరంజీవి గారు అడిగా అని అన్నారు కాబట్టి, అంటే మీకు రాజకీయాల అతీతులు.
మనం ఏం కోరుకుంటాం అంటే ధర్మాన్ని కోరుకుంటాం సార్, ధర్మాన్ని నిలబెట్టాలని కోరుకుంటాం, ధర్మం తెలిసినవాడు పరిపాలించాలని కోరుకుంటాం. నిన్న ఇవాళ ఫేస్బుక్లో చూసాం, తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాలయ్యింది పెడతారట అన్నయ్య. మీకేమన్నా న్యూస్ వస్తే మరి చెప్పండి. ముస్లింలు కాంటాక్ట్ అండి సార్.
ఓకే,
ముస్లిం కాంటాక్ట్ అంటే హలాలు, అలా అంటే ఉమ్మేసింది కదా సార్.
అది
అంటే purposely this fellows want to destroy dharma అంతే కదా సార్. నువ్వు అయినా వాడు మా కులం, వాడు మా పార్టీ అంటే you are a rascal. అందుకని don't see parties, don't see caste, see only dharma.
అది
చాలా దరిద్రమైన విషయం ఏంటంటే పాలకుల దగ్గర కాలవలో జాలర్లకి అమ్మవారి విగ్రహం దొరికింది. వాళ్ళు అక్కడ పెట్టుకుని పూజలు చేస్తున్నారు నిన్న మొన్న చేస్తుంటే గొర్రెలు, మతం మారిన గొర్రెలు, అంటే మనకు పుట్టిన వాళ్ళు, వాడి పేరు శంకర్ సుబ్రహ్మణ్యం, వాళ్ళు ఉండి అంటే ఈ క్రైస్తవం ఎక్కితే ఉందని మైండ్ దొబ్బుద్ది కదా, లో ప్రొఫైల్లోకి వెళ్ళిపోతారు. ఆ అమ్మవారి విగ్రహం పక్కనే వీళ్ళు ఎండిపోయిన శవాన్ని పెట్టేశారు. ఎండిపోయిన శవం రెండు చెక్కల మీద పెట్టేసి మైకెట్టి అడావిడి. వాడు మనకి పుట్టినోడే, ఈ బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి ఏం రాలి, అయినప్పటికీ వాడు అలా ఫీల్ అవుతాడు. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఏదో చేస్తే వాడు పుట్టాడు అలా అనుకుంటాడు వాడు. అలా వాడు ఆ సైకో మెంటాలిటీతో అందులో ఒక గొర్రె తోడేలుగా మారి అమ్మవారి విగ్రహాన్ని రేపేస్తుంది, ఈ సాతాను దీన్ని లేకుండా చేస్తానని దాన్ని ఎక్కడో కాలువలోనో ఇంకెక్కడో వేసాడు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ క్రైస్తవ మైండ్ మెంటాలిటీ అది విధ్వంసానికి, అశాంతికి దానికి పనికి వస్తుంది అది విషయం.
ఇది ఎందుకు చెప్పానో మీకు అర్థం కావాలి.
హ్మ్.
తిరుమల వెళ్ళారా ఈ మధ్య ఎప్పుడైనా?
ఆ! వెళ్ళానండి.
ఎన్నాళ్ళైంది?
ఒక త్రీ మంత్స్ అయింది నాకు. నేను అర్చనకి వెళ్ళాను అనమాట. అర్చన సేవకి.
డబ్బులు కట్టారా?
అంటే లాటరీ అంటారు కదండీ! లాటరీలో వచ్చింది.
రూమ్ తీసుకున్నారా?
ఆ! రూమ్ తీసుకున్నా సార్.
బాగుందా?
హ్మ్. బాగుంది.
భోజనం పెట్టారా?
ఆ! భోజనం తి తిన్నానండి.
వెంగమాంబ క్యూ లైన్లో ఎంతసేపు పట్టింది?
ఆ! వెంగమాంబ. ఒక పావుగంటలో అంటే ఆ రోజు ఖాళీగా ఉంది. పావుగంటలో సర సర సరమని వెళ్ళిపోయామండి.
మరి మొన్న నన్ను చూడడానికి అడవి పిల్లలు వచ్చారు.
ఆ!
శ్రీశైలం అడవుల్లోంచి పిల్లలు, శ్రీశైలం నుంచి సైకిల్ వేసుకుని వాళ్ళు రోజుకు వంద కిలోమీటర్ల పైన తొక్కేస్తారు.
హ్మ్. ఓకే అండి.
వాళ్ళ బాస్ ఒక ఆయన ఉన్నారు, కాళిదాస్ గారు.
హ్మ్.
మీరు భలే గుర్తు చేశారు. ఆయన పదివేలు ఇస్తాను, ఐదు వేలు ఇచ్చి ఇంకో ఐదు వేలు వెయ్యాలి, Thanks.
ఓకే. <chuckles> హ్మ్.
అప్పుడు చేతిలో ఉన్న ఐదు వేలు ఇచ్చాం, ఆయన ఓ రూపాయి పంపితే వేద్దామంటే మళ్ళీ ఆయన పంపలే, మనకు ఖాళీ లేదు, వేసేయాలి.
అది.
మీరు గుర్తు చేశారు.
హ్మ్.
పిల్లలకు బట్టలు కొనుక్కోమని ఇస్తామని చెప్పాను, ఇచ్చేస్తాం. పిల్లలు పైన ఎనిమిది గంటలు పద్దెనిమిది గంటలు ఉన్నారు సార్ దర్శనం వాళ్ళు.
ఆ!
చలిగా సార్, వాళ్ళకి వాళ్ళకి కదా సార్ మనం ఉపకారం చేయాలి.
సైకిల్ మీద తొక్కుకుంటూ వచ్చారండి. హ్మ్.
దర్శనం లేదు సార్, వెనక్కి వచ్చారు.
హ్మ్.
మా లాయర్ గారు కూడా వెళ్ళి వెనక్కి వచ్చేసారు. అలా తిరుమలని చాలా పాడు చేస్తున్నారు, చాలా నాశనం చేస్తున్నారు.
హ్మ్.
కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది.
హ్మ్.
మనకు కావాల్సింది ధర్మ రక్షకుడు, ధర్మ పాలకుడు, నాట్ మన గుళ్ళో డబ్బులు ఎట్టుకుపోయి విజయవాడలో గొర్రెలకి ఒక ఘాటు, మత మార్పిడి ఘాటు.
హ్మ్. హ్మ్.
సార్ ఈ రాష్ట్రం తెలుగు నేల చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేల సార్. ఓ పోతన గారు,
ఆ!
ఓ రామదాసు గారు, ఓ కొమరం భీం,
అల్లూరి సీతారామరాజు.
ఓ డొక్కా సీతమ్మ, ఓ కందుకూరి, ఓ టంగుటూరి, ఒక వేటూరి, ఒక అన్నమయ్య, ఓ నన్నయ్య,
హ్మ్. అవును. హ్మ్. ఓకే అండి. హ్మ్. వీటూరి, వేటూరి.
ఓ నా ఒక ఒక నారాయణ తీర్థులు, ఒక కవయిత్రి మొల్ల. మామూలు నేల కాదు. ఒక పాపారాయుడు, మిస్టర్ పాపారాయుడు.
హ్మ్. అవునండి. సర్దార్ పాపారాయుడు అండి.
నేను చెప్పేది బొబ్బిలి పులే.
ఆ! హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
వీర రక్తపుదార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి,
హ్మ్.
తాండ్ర పాపయగూడ నీవోడో, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. ఎన్నిన్ని క్షేత్రాలు, ఎందరెందరు మహాపురుషులు, మహారచయితలు, గొప్ప గాయకులు, గొప్ప నాయకులు. మామూలు నేల కాదు సార్ ఈ తెలుగు నేల.
హ్మ్.
ట్యాంక్ బండ్ మీద అలా నెమ్మదిగా నడిస్తే మీకు అర్థమైపోద్ది గొప్ప నేల, ఎవరెవరు పుట్టారో, అన్నగారు ఎంతమంది విగ్రహాలు పెట్టించారు.
అవునండి. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు పుట్టిన నేలలో ఈ నిలువుగా చెక్క, అడ్డంగా చెక్క, దాన్ని నమ్మ నమ్మేయాలి.
ఉమ్.
ఇంకా దరిద్రం, దానికి ప్రమోషను, దానికి గుళ్ళో డబ్బులు ఎత్తుపోవడం, మళ్ళీ జోకులు.
ఉమ్. ఉమ్.
జోక్ ఏంటంటే ఇందాక ఎవరో గొర్రె పేరు రవికుమార్ అంట, గొర్రె కామెంట్ పెట్టాడు ఏదో పోస్ట్ లాగా, ఏంటి నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉండును అని పెట్టాడు
ఉమ్. ఉమ్. ఉమ్.
బైబిల్లోంచి. నిన్న అసలు నీతి లేని జాతే అది కదరా.
ఉమ్.
నీ పేరు రవికుమారు, మీ అమ్మా నాన్న పేరు నువ్వు చెప్పలేవు, నువ్వు నమ్మిన పనికిమాలిన బైబిల్లో దాన్ని చూపించలేవు, సర్టిఫికేట్లో హిందూ లేకపోతే బతకలేవు.
ఉమ్.
మీరు దాని గురించి మాట్లాడకూడదురా నాన్న.
ఉమ్.
మీ నాన్న పేరు పనికిమాలిన బైబిల్ ఉంటే వెంటనే ఫోన్ చేయని చెప్పావు, చేయలే.
ఉమ్. ఉమ్.
ఎందుకు చేస్తాడు?
అవును.
ఉండదు కాబట్టి.
అవును.
నేనేమంటా అంటే మీరు కాఫీ తాగుతారు కదండి, మీరు కాఫీ ఎందుకు తాగకూడదు, ఉపన్యాసం ఇవ్వకూడదు మీరు.
ఉమ్. అవును. ఉమ్.
ఎందుకని?
కాఫీ తాగుతున్నాను కాబట్టి.
మూసుకుని తాగేసి వెళ్ళిపోవాలి.
ఉమ్. ఉమ్.
దాని మీద నుంచి ఉపన్యాసం తాగకూడదని కాఫీ మీద ఉపన్యాసం ఇవ్వడానికి మీరు సరిపోరు, తాగుతున్నారు కాబట్టి.
ఉమ్. అదే.
నీతి లేకుండా జీవించే గొర్రెలు నీతి గురించి మాట్లాడడం ఏంటి కదా.
అవును. pawan kalyan గారు అంటే ఏ సజెషన్ ఇస్తారు అంటే ఆయనలో ఉన్న విద్వత్తు కానీ అన్న ఆ, అంటే ఒక ఆ.
ఇది ఎందుకు చెప్పాను నేను ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, ఈ మత మార్పిడి లేదా ఈ మత ప్రచారం చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఏసు అనే క్యారెక్టర్ ఉందో లేదో తెలుసు సార్, ఫస్ట్ పాయింట్.
ఉమ్.
కానీ విశ్వనాథ సత్యనారాయణ గారు ఉన్నారు సార్, మొన్న మొన్న వెళ్ళారు, చాలా గ్రేట్ క్యారెక్టర్ ఆయన. మామూలుగా కె విశ్వనాథ్ గారు గ్రేట్, నో డౌట్, అది పక్కన పెట్టండి.
కె విశ్వనాథ్ ఉన్నాడు. గే- అవును. ఉమ్.
విశ్వనాథ సత్యనారాయణ గారు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, వెయ్యి పడగలు.
వెయ్యి ప- అవును.
ఈ పనికిమాల బైబిల్ ఏం చెప్పుద్దంటే, ఆయన రామాయణ కల్పవృక్షం రాశారు.
ఉమ్.
ఆయన మా ఎండిపోయిన శవాన్ని నమ్మలేదు కాబట్టి ఆయన కూడా నరకానికి అంటది ఇది.
ఉమ్.
మీరు అడగాలి నన్ను క్వశ్చన్, మీరు ఎందుకండి అలా వ్యతిరేకిస్తారంటే ఇందుకు.
ఉమ్. మీరు ఎందుకు అలా వ్యతిరేకిస్తున్నారు ఏంటని?
మీకు అర్థమైందా?
ఉమ్.
ఏమంటే ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు ఎవరికైనా అపకారం చేసిందా?
అన్నం పెట్టేదండి ఆవిడ.
అయినా సరే బొగడా బైబిల్ ఒప్పుకోదు, మా పార్టీలో చేరలేదు కాబట్టి నరకానికి వెళ్ళిపోద్ది అంటది. మరి అందుకని వ్యతిరేకిస్తాం కదా సార్.